మహబూబాబాద్ జిల్లా మర్రిపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని పొంగులేటి హామీ ఇచ్చారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పక్కనే ఆనుకొని ఉన్న నియోజకవర్గం ఈ మహబూబాబాద్ నియోజకవర్గం, ఈ డోర్నకల్లు నియోజకవర్గం, అటుపక్క మహబూబాబాద్ నియోజకవర్గం వస్తుంది. ఇంటి శాఖకి మంత్రిని నేనే. 3500తో పాటుగా ఈ రెండు నియోజకవర్గాలు కూడా కొంత కోటా ఎక్కువ ఇస్తారు తప్పకుండా. కావాలా వద్దా? కావాలా వద్దా? తప్పకుండా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ రెండు నియోజకవర్గాలకు కూడా ఏది చాటుగా వడ్డించే అమ్మ మనమ్మ అయితే వెనక వరుసలోనైనా భోజనం ఎట్లందుతో మీకు తప్పకుండా ఎక్కువ ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతా.